రామచంద్రపురం గ్రామ ప్రజలు, పాత్రికేయ మిత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాండ్లు అందరికీ నమస్కారం. ఇంత వర్షంలో కూడా మీరంతా ఈరోజు పార్టిసిపేట్ చేయడం చాలా అభినందనీయం, హర్షణీయం. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ గురించి ఎన్నికల ప్రచారంలో ప్రకటించినాడు. ఎవరు కూడా అది చేయలేడు, సాధ్యపడదని అన్నారు. కానీ వాళ్ళ ఆచరణాత్మకంగా 2 లక్షల రూపాయలు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కానీ, భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరు కూడా ఇవ్వలేదు. చంద్రశేఖరరావు గారు 1 లక్ష రూపాయలు 2014 ప్రకటిస్తే 25,000, 25,000, 25,000 నాలుగు దఫాలు వేయడం వల్ల రైతాంగానికి వడ్డీపడి ఆ భారం అయిపోయి చాలా ఇబ్బందుల పాలైన సంఘటన మనందరం గ్రహించాం. 2018లో ఎన్నికల ముందర కూడా చంద్రశేఖరరావు గారు 1,00,000 రూపాయల రుణమాఫీ ప్రకటిస్తే అందులో కూడా అమలు కాని మనం అందరం ఎరుగుదాము. 8,759 కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ప్రకటించిన రైతు బంధు ఏదైతే ఉందో, రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అట్టి డబ్బును కూడా రేవంత్ రెడ్డి గారు చెల్లిస్తుండు. ఇవాళ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వదిలిపెట్టిపోతే ప్రభుత్వం చాలా ఇబ్బంది పడతా ఉంది. రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు నీటి ప్రాజెక్టుల మీద కానీ లేకపోతే అనేక అంశాల మీద దోపిడీ చేయడం వల్ల ఆ ప్రాజెక్టు కడితే కూలిపోయింది. మీ అందరికి తెలుసు, టీవీల ద్వారా చూశారు. ఆ డబ్బు అన్ని కోట్ల రూపాయలు అప్పుంటే కూడా, లక్షల కోట్ల అప్పుంటే కూడా భారాన్ని మోస్తూ ధైర్యంతో ప్రభుత్వాన్ని సంపద సృష్టించుకుంటూ అప్పులు తెస్తూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే క్రమంలో చాలా అభినందనీయుడు రేవంత్ రెడ్డి గారి మాట చెప్పడానికి రాజకీయాలకు అతీతంగా TRS, BJP, CPM, CPM party కూడా అభినందించాలి రేవంత్ రెడ్డి గారు చేసే చర్యని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకొరకంటే ఈనాడు ఈ రైతు బిడ్డలు, ఈ రైతులు ఎవరైతే ఉన్నారో చాలా ఆనందంతో ఉన్నారు. అంటే భారం ఉంది, మీకు డబ్బు ఇవ్వాలంటే ప్రభుత్వం చాలా ఇబ్బందికరం ఉంది. అయినప్పటికీ కూడా రైతాంగానికి, దేశానికి అన్నం పెట్టే రైతులను ఆదుకోవడానికి కోసం ఎంతవరకైనా వెళ్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట అభినందనీయం అని చెప్తూ మనమంతా రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీ మద్దతుగా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలోపేతం చేయడం కోసం మనం రేపు జరగనున్న స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా ప్రజలను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఈనాడు ఎన్నికలప్పుడు మీరు గ్రామాలకు పోయి ఇండ్లు ఇల్లు చుట్టూ తిరిగి ఓట్లు అడిగినరు. ఇవాళ రుణమాఫీ చేశాము, ఈ విషయాన్ని కూడా ఇంటింటికి తిరగండి, చెప్పండి. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే బ్యాంక్ అధికారులతో మాట్లాడి తీర్చండి చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆదేశం ఇవ్వడం కోసం ఎవరి గ్రామాల్లో వారు పండుగలు చేసుకోవాలని చెప్పిండు. రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ఏదైతే ఆరోగ్యశ్రీ, ఉచిత కరెంటు, ఈ విద్యార్థులకు ఉచితంగా చదువు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ప్రకటిస్తే ఈనాటి వరకు కూడా రాజశేఖర్ ఇందిరమ్మ ఇండ్లు ఈనాటి వరకు కూడా రాజశేఖర్ రెడ్డి తలుసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఒక గొప్ప ఘనకార్యం చేసిండు కాబట్టి. ఇవాళ డబుల్ బెడ్రూమ్ అని ఇస్తా అన్నారా? దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు ఇస్తా అన్నారా? ఇంటికో ఉద్యోగం అన్నారు ఇచ్చారా కేసీఆర్ గవర్నమెంట్? అంటే మాటల మాయల పకీర్తో తనంతోని అబద్ధాలతోని ప్రజల్ని మభ్యపెట్టి 2 సార్లు అధికారంలోకి రాగలిగాడు తప్ప ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్న మాట మీరు గమనించాల్సిన కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున ఇంటింటికి ఎవరింట్లో వాళ్ళు అన్నం వండుకొని తింటేప్పుడు రైతులు భార్యాభర్తలు పిల్లలు కూడా మాట్లాడుకోవాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి అనే మాట నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎంత పెద్ద సాహసం అండి, 1 లక్ష రూపాయలకే మీకు ఇబ్బంది అయితే 2 లక్షల రూపాయలు ఇంటికి ఇస్తుంటే 31,000 కోట్ల రూపాయలు ఇలా మీ అందరికీ కోసం తీర్చడం కోసం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పులు తెచ్చింది, చేస్తూ ఉంది. సంపదను సృష్టించుకోవాలి, ప్రభుత్వం నడిపించాలి అనే సంకల్పం రేవంత్ రెడ్డి గారు ఇది చేస్తుంది. కాబట్టి ప్రపంచంలో అందరికీ చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, రైతుకు ప్రపంచానికి అన్నం పెడుతున్న రైతును ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంది. నేను ఖచ్చితంగా రైతుల పక్షపాతిగా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు కూడా వస్తుంది. ఇవాళ మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా, ఆరోగ్యశ్రీ గురించి అంతకుముందు 5 లక్షల రూపాయలే కేసీఆర్ ప్రభుత్వం ఉండే, దాన్ని రేవంత్ రెడ్డి గారు 10 లక్షలకు పెంచి మీకు ఏమేమి జబ్బులు ఉన్నాయి, ఏమి లేవు అనేది ఒక పిల్లవానికి ప్రోగ్రెస్ కార్డులో హెడ్ మాస్టర్ ఎట్లయితే మార్కులు వేసి మీకు ఇంటికి పంపుతారో, ఏమి జబ్బులు ఉన్నాయి ఒక మనిషి దవాఖానా పోతే ఆయన బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేసి అన్ని ఎక్స్రేలు తీసి అన్ని చేసేసరికి సమయం పడుతుంది. కాబట్టి మీ కార్డు అంగనే పలాని గంగరబోయిన పద్మమ్మ ఏముంది, ఆ మొగానికి ఏముంది, ఆమెకు ఉందనే విషయాన్ని ఇట్లా కార్డు అంగనే తెలిసిపోతే ఏమంటే వైద్యం స్టార్ట్ అవుతుంది అన్నమాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ అందరి బయో వైద్యానికి సంబంధించి రేషన్ ఇప్పుడు మీకు ఆధార్ కార్డు ఉంది, పలానా ఊరు పలానా కథ ఆధార్, ఇప్పుడు వైద్య కార్డులో కూడా మీ గురించి అన్ని వివరాలన్నీ పేర్కొనడానికి ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా ఇదే ఒక్కటే కాదు, మీకు ఇలా ఆడోళ్ళకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. ఇలా మీరు ఒక ఫంక్షన్ పోవాలంటే ఆయన నువ్వు పోతే మందు ఖర్చు అవుతుంది, బస్ ఛార్జీలు పెట్టాలి, ఇవన్నీ మేమే పోయిస్తాం పాటు ఒక ఈ బస్ ఛార్జీలు ఇవన్నీ ఖర్చు పెడితే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రజెంటేషన్ అది ఇస్తాం అంటున్నారు. ఇవాళ హైదరాబాద్ పోయి మార్కెట్ చేసుకుని వస్తాం రాడోళ్ళు, ఏ బట్టలు గిట్టలు బంగారం కొనుక్కోవాలి అంటే అట్లాంటి సౌకర్యాన్ని కల్పించిండ్రు. అంతేకాకుండా ఇలా ఉచితంగా మీ అందరి కరెంటు 200 రూపాయలు యూనిట్లు, 200 యూనిట్లు కూడా ఉచిత కరెంట్ ఇస్తూ ఉండు. ఇట్లా అనేక రకాల స్కీమ్స్ ప్రవేశపెడతా ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మనం బలపరచాలి, మద్దతుగా ఉండాలి. గ్రామంలో ఎవరికైనా రైతు రుణమాఫీ గురించి ఇబ్బంది ఉంటే ఇక్కడ తిరుమలేశ్ ఒక ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉంటాడు, పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఎఫ్ ఎండి ఆఫీస్, వెంకన్న అధ్యక్షుడు ఉన్నాడు. ఇట్లా ఈ రీతిగా వెంకటనారాయణ ఇప్పుడు సరే ఆడబిడ్డ అంటే మీరు పోలేరు. ఇక్కడ గ్రామంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ పనిచేస్తున్న వ్యక్తులు వాళ్ళకి అప్ప చెప్పండి, తిరుమలేశ్ నువ్వు బాధ్యత తీసుకోవాలి. ఎవరికైనా రుణమాఫీ కాలేదంటే ఓట్లప్పుడు తిరుగుడు కాదు. వెంకన్న మీరు ఎవరైతే 5గురు టీం ఉందో సాయిబాబా కానీ జాన్ కానీ వాళ్ళు రానట్టుంది బహుశా. మీరు ఇల్లు తిరగాలి. ఓట్లప్పుడు పోయి దండం పెట్టుడు, సారకు పైసలు ఇచ్చుడు, బీరుకు పైసలు ఇచ్చుడు కాదు. ఇప్పుడు వాళ్ళకి ఏం బాధ ఉందో తెలుసుకోవాల్సిన అవసరం మీకు ఉంది. నేను నిన్న పోయిన చాలా ఇల్లు తిరిగినాను.